తత్తిత్తళాంగుతయ్యా తక తత్తిత్తళాంగుతయ్యా మనసంతా ఇవాళ ఆహాస్వరాల ఆనందం.
Good morning, good morning, good morning.
గగనంలో ఇవాళ ఎన్నో రకాల చిరునవ్వు చేరే హొయ్యా.
ముఖ్యంగా విద్యార్థినులు మీ ముందు మాట్లాడే అవకాశం రావడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే రేపు మీ భవిష్యత్తు దేశానికి చాలా ఉపయోగపడుతుంది. దేశం మిమ్మల్ని చూసి గర్వపడే విధంగా ఉండాలనేదే మా ధ్యేయం. అందులో భాగంగా ఈరోజు ఈ స్కూల్కి రావడం చాలా గొప్ప అనుభూతిగా భావిస్తున్నా. మీ చదువు ఎలా ఉండాలనేదే మేమందరం కూడా ఆలోచన చేసి మీ చదువు కోసం మేము ఏ విధంగా కష్టపడి నిధులు తీసుకొచ్చి మీ అభివృద్ధిని చదువుకోవడానికి సౌకర్యాలు కావాల్సిన ఏర్పాట్లు చేయాల్సిన ఆ బాధ్యత నా పైన ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ బాధ్యత నెరవేర్చేదానికి నేను ఎప్పుడు కూడా మీకు కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఆగస్టు నెలాఖరు లోపల ఈ డ్రైన్ పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటున్నా మీ తరపున. ఖచ్చితంగా ఆ బాధ్యత కంప్లీట్ చేస్తాను. గ్రౌండ్ కూడా చాలా మీకు కూడా కొంచెం కష్టాలు ఉన్నాయనిపిస్తుంది. రకరకాలుగా ప్రైవేట్ పీపుల్ కూడా కొంత కాంపౌండ్లో ఉండి రకరకాల సమస్యలు కూడా మీకు ఉన్నట్టు మా దృష్టికి రావడం జరిగింది. అవన్నీ కూడా సమస్యని నేను సంబంధిత అధికారులతో మాట్లాడి, అలాగే మన ఎస్పీ గారితో కూడా మాట్లాడి ఏదైతే ఉన్నాయో పిల్లలకు చదువుకోవడానికి పిల్లలకి ఏ రకమైన ఇబ్బందులు రాకోకుండా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటా. మనం ఐదో తారీఖు అమ్మాయిలకు ఒక క్రికెట్ కిట్ కూడా ఇవ్వబోతున్నాం, అలాగే అబ్బాయిలకు కూడా ఇవ్వబోతున్నాం. అందరికి కూడా తలాకొక క్రికెట్ కిట్లు ఆగస్టు ఐదో తారీఖు అన్ని హై స్కూల్స్ కూడా ఇస్తున్నాం.